ప్రస్తుత ఆధునిక ప్రపంచంలో 100 రూపాయలు సంపాదించాలంటే కొంత సమయం కష్టపడాలి. రోజుకు 500 సంపాదించాలంటే 8 గంటలు అంతకంటే పైనే కష్టపడాలి. కానీ విలాసవంతమైన కారులో వచ్చి తనకు ప్రభుత్వం కేటాయించిన కుర్చీలో కూర్చుని గంట సేపు కునుకు తీస్తే లక్ష పైనే జీతం అందుతుంది. దీనినే రాజయోగమని కొందరు అదృష్టమని, మరికొందరు బాధ్యతారహితమని, మరికొందరు విధుల పట్ల నిర్లక్ష్యమని, ఉన్నతాధికారుల ఉదాసీనత అని మరికొందరు అంటున్నారు. నియోజకవర్గ కేంద్రమైన ఉదయగిరిలో ఉన్న 50 పడకల వైద్యశాలలో నిర్మలమ్మ ఒక స్టాఫ్ నర్స్. ఉద్యోగం చేసే చోటు నివాసం ఉండకుండా ప్రభుత్వం ఇస్తున్న హెచ్ఆర్ఏలు దిగమింగుతూ ఉద్యోగం చేసే చోటే నివాసం ఉండాలి అన్న నిబంధన తుంగలో తొక్కుతూ 10 గంటలకు విలాసవంతమైన కారులో ఉదయగిరి వైద్యశాలకు చేరుకుని తన సీట్లో కూర్చుని గంట సేపు కునుకు తీసి 11 నుంచి 12 గంటల మధ్యలో ఆమె తిరుగు ప్రయాణమవుతారు. స్టాఫ్ నర్స్ అంటే డాక్టర్తో సమానం. అత్యవసర పరిస్థితుల్లో రోగి వైద్యశాలకు వస్తే డాక్టర్ వచ్చే వరకు దగ్గర ఉండి అతని ఆరోగ్యాన్ని, ప్రాణాన్ని కాపాడవలసిన బాధ్యత ఆమెకుంది. ఆమె కింది స్థాయి సిబ్బందిని ప్రేరణ ఇస్తూ వైద్యం పట్ల వారికి అవగాహన కల్పిస్తూ డాక్టర్కి రోగులకు అనుసంధానకర్తగా వ్యవహరించాల్సిన అనూహ్యమైన బాధ్యత స్టాఫ్ నర్స్ పై ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఒక రోగికి సూది మందు వేయాలన్నా కూడా స్టాఫ్ నర్స్ అనుమతి లేనిదే కింది స్థాయి సిబ్బంది సూది మందు వేయకూడదు. కానీ ప్రతి నెల వేతనం మాత్రమే పుచ్చుకుంటూ అలంకారప్రాయంగా ఉన్న సదరు స్టాఫ్ నర్స్ పై ఉన్నతాధికారుల అజమాయిషీ ఎంత మాత్రం ఉండదు. వైద్యశాలలోని డ్రాయింగ్ ఆఫీసర్, తోటి వైద్యులు కూడా ఆమెను కనీసం ప్రశ్నించే ధైర్యం కూడా చేయకపోవటం విశేషం. ఎప్పటికైనా సంబంధిత శాఖ, జిల్లా ఉన్నతాధికారులు స్పందించి స్టాఫ్ నర్స్ నిర్మలమ్మ చేత సజావుగా విధి నిర్వహణ చేయించే విధంగా తగు చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.